ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే dhanurmasamlo పెళ్లిళ్ళు ఎందుకు చేసుకోకూడదు, ఈ మాసంలో చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ధనుర్మాసంలో నెల రోజుల పాటు శుభకార్యాలను వాయిదా వేస్తారు. అయితే ఈ మాసంలో ఎందుకని అలా వాయిదా వేస్తారు, అందుకు గల కారణాలేంటో ఇప్పుడు చూద్దామండి. హిందూ మతంలో కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసంతో పాటు ప్రతి నెలకు ఏదో ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. అలాగే ధనుర్మాసానికి ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల ధనలక్ష్మి కటాక్షం లభిస్తుంది. ఈ నెలలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆగమశాస్త్రం ప్రకారం ధనుర్మాసంలో నెల రోజుల పాటు వైష్ణవాలయాలతో పాటు తిరుమలలో సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటి ప్రత్యేక కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తారు. శ్రీహరి దేవాలయాల్లో అర్చనలు చేసి, నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. ఈ సందర్భంగా ధనుర్మాసంలో విష్ణువుని పూజిస్తూ విష్ణు సహస్రనామం పఠిస్తూ ధనుర్మాసంలో మనం పాటిస్తే ఎంతో మంచి జరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ధనుర్మాసంలో చేయాల్సిన పనులు ఏంటంటే గోదాదేవి రచించిన తిరుప్పావై పఠించడం, విష్ణువుకు పువ్వులు సమర్పించడం, శ్రీహరికి సంబంధించిన ధార్మిక కార్యక్రమాలను అంకితం చేయాలి. తిరుప్పావైలో తిరు అంటే పవిత్రమైనది, పావై అంటే వ్రతం. గోదాదేవి తిరుప్పావైని రచించారు. ధనుర్మాసంలో ఈ వ్రత కథను క్రమం తప్పకుండా చదవాలి. సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ధనుర్మాసంలో మొదటి పక్షం రోజులు సూర్యోదయానికి ముందు పూజా కార్యక్రమాలు, రెండో పక్షం రోజులు సూర్యోదయానికి తర్వాత పూజలు నిర్వహిస్తారు. ధనుర్మాసంలో మహిళలకు కాత్యాయని వ్రతం, ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలి. ఈ మాసంలో వచ్చే మోక్షద ఏకాదశి ఏడాదిలో వచ్చే చివరి ఏకాదశి కనుక ఉపవాస దీక్ష వ్రతాన్ని ఆచరించాలి. ఇంకా ధనుర్మాసంలో చేయకూడని పనులు ఏంటంటే ఈ మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే చివరి ఏకాదశి కారణంగా వివాహం, నామకరణం, కొత్త ఇంట్లోకి ప్రవేశం వంటి శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వివాహం జీవితం కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. నామకరణం కార్యక్రమాలు నిర్వహిస్తే పిల్లలకు సురక్షితమైన భవిష్యత్తుకు అందించకపోవచ్చు. అందుకే ధనుర్మాసంలో శుభకార్యాలకి దూరంగా ఉండటం మంచిదని పండితులు చెప్తున్నారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు పోస్ట్ చేస్తున్న వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ.